పాత కరీంనగర్ జిల్లాలో అటువంటి నాయకుడు ఉండడమే మన అదృష్టం. ఎందుకంటే మనం చూసాం, ఆయన ఆరు ఐదు గంటలకు లేచి ఆరు గంటలకు వాకింగ్ చేసిందంటే ఏడు గంటలకు గుళ్ళో ఉంటాడు, ఎనిమిది గంటలకు ఆఫీసులో ఉంటాడు, తొమ్మిది గంటలకు ప్రజల మధ్యలో ఉండి ప్రజా సమస్యలు తీస్తూ పద్దెనిమిది గంటలు ఇలా ప్రజా సంక్షేమం గురించి, వాళ్ళ మన ప్రభుత్వం గురించి వారు ఈరోజు పనిచేస్తున్నారు. పొన్నం ప్రభాకర్ అటువంటి నాయకుడు మరి ఇక్కడ కరీంనగర్లో పుట్టడం మన అదృష్టంగా భావించాలి. ఎందుకంటే వారు చేస్తున్న, వారు గతంలో ఎంపీగా ఉండి కూడా ఇక్కడికి పాస్పోర్ట్ ఆఫీస్ తీసుకొచ్చిండు, ఎన్నో పెద్ద పెద్ద మన గిడ్డంగులు తీసుకొచ్చిండు, రోడ్లు తీసుకొచ్చిండు, మంచినీటి వ్యవస్థను తీసుకొచ్చిండు. ఒక ఎంపీగా అతను పార్లమెంట్ లో తెలంగాణ గళాన్ని ముఖ్యంగా వాడిండు. అతనిపై పెప్పర్ స్ప్రే చేసినా కూడా కఠినమైన నిర్ణయం తీసుకొని మరి తెలంగాణ వ్యతిరేకతపై కఠినంగా పోరాడిండు. ఆయన ఫలితమే ఈ రోజు తెలంగాణకు ఒక సుముఖమైన మార్గం జరిగింది. కాబట్టి ఇవాళ పొన్నం ప్రభాకర్ గారికి ప్రత్యేకంగా జన్మదిన వేడుకలు మనం జరుపుకుంటూ వారికి ఆయురు ఆయుష్ ఆయురు ఆయురారోగ్యాలతో వంద సంవత్సరాలు బతకాలని కోరుకుంటూ ఈ సందర్భంగా ఈ సమావేశం కూడా పేరు పేరున నమస్కారాలు.